హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఈరోజు నేను గుడ్ల కూర చేస్తున్నాను. చూడండి, దానికి కావాల్సింది చింతపండు రసం, ఉల్లిగడ్డలు, టమాటా, గుడ్లు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, నూనె వేసేసుకుందాం. స్టవ్ ముట్టించిన నూనె వేసుకుందాం. నూనె వేసుకొని నూనె కొంచెం కాగిన తర్వాత మిగతా వేసుకుందాం. ఇట్లా చూడండి, వర్షం వస్తుంది కదా, ఇట్లా గుడ్ల కూర చేసుకొని తినడం వల్ల సూపర్ టేస్ట్ ఉంటుంది, సూపర్ ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, ఇట్లా కంపల్సరీ గుడ్ల కూర ఉన్న రోజు చింతపండు చారు మాత్రం కొంచెమన్నా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసి చిన్న చిన్న ఇట్లా కట్ చేస్తే ఉప్పు కారం బాగా పడుతుందని నేను ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా చూడండి చిన్నగా. ఇదిగో ఇక్కడ ఆయిల్ హీట్ అవుతుంది కదా, మనం కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇవి కొంచెం వేగే దగ్గర ఇట్లా వేగినాక చూడండి, తర్వాత ఉల్లిగడ్డ ఇట్లా పెద్దగానే కోసుకోవాలి. ఇలా కోసుకొని కలిపేసుకుందాం. ఇలా వేగిన తర్వాత మనం తొందరగా మగ్గటానికి కోసమని కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతుంది. ఈ మంచి కలర్ రావాలి, అంతవరకు ఎంపుకుందాం. చూడండి, ఒక 2 నిమిషాలు మూత పెట్టి వదిలేద్దాం. చూడండి, మగ్గిపోయినాయి కదా. ఇట్లా మగ్గిపోయిన తర్వాత మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందామండి. అట్లాగే కొంచెం పసుపు వేసుకుందాం. ఈ రెండు బాగా కలిపేసుకుందాం. ఇట్లా కలిపిన తర్వాత కొంచెం మనం ఇట్లా బాగా మగ్గుతుంటే కరివేపాకు వేసుకుందాం. ఇట్లా కరివేపాకు వేసుకొని ఇవన్నీ ఒకసారి కలిపి వేసుకుంటే అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోతుంది కదా. ఒక 2 నిమిషాలు ఇట్లా వదిలేస్తే అల్లం వెల్లిగడ్డ పేస్టు కొంచెం పచ్చివాసన పోయే దగ్గర అంతే. చూడండి, ఇట్లా మూత తీసి ఇక మగ్గిపోయింది కదా. తర్వాత మనం టమాటా వేసుకుందాం. ఈ రెండు బాగా మగ్గించుకుని బాగా మెత్తగా ఉడకాలి. ఈ రెండు బాగా మిక్స్ చేసి మెత్తగా ఉడికిన తర్వాత మనం మిగతా వేసేసుకుందాం. చూడండి, ఇట్లా టమాటా మగ్గిపోయింది కదా. తర్వాత కొంచెం కారం వేసుకుందాం. కొంచెం పులుపు వేస్తాం కాబట్టి కొంచెం కారము ఒక చిన్న స్పూన్ 3 స్పూన్లు వేసిన.
ఇట్లా కారం బాగా ముక్కలు కట్టేసి మగ్గాలి. కొంచెం దొడ్డుప్పు వేద్దాం. ఇలా దొడ్డుప్పు వేసుకొని వాటర్ ఎమ్మటే పోయొద్దు, ఒక 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత చూడండి, ఇట్లా దగ్గర పడ్డ తర్వాత మనకు ఎంత కావాలో అంత చూసి వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఉప్పు కారం ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయో చూసుకొని ఒక చింతపండు రసం వేసుకుందాం. మనకు కావాల్సినంత పులుపు, మీరు ఎంత తింటారో అంత దాన్ని బట్టి. కొంచెం ఇట్లా గుడ్ల పులుసులా కొంచెం చింతపండు వేసి చారు వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అందుకోసమని చూడండి, ఇట్లా వేసుకొని గుడ్లు వేసేసుకుందాం. ఇప్పుడు వేసుకుంటేనే ఇవి ఉప్పు కారం పట్టేస్తుంది. ఇట్లా ఎందుకు సగం సగం చేసినంటే కారం కదా, ఇది మంచిగా పట్టాలి దీంట్లో. గుడ్డు ఫుల్గా వేసుకుంటే లోపలికి వెళ్ళదు కదా, టేస్ట్ ఉండదు పిల్లలకు. అందుకోసమని ఇలా వేసుకున్నాం అనుకో మంచిగా పట్టేస్తుంది. ఒకటి ఇచ్చే కాడ రెండు ఇచ్చిన అనుకో పిల్లలు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకోసమని ఇట్లా రెండు కలిపేసుకొని కొద్దిగా ఒక 10 నిమిషాలు ఉంచేస్తాం. చూడండి, ఇట్లా తీసేసుకొని వావ్ ఉడికిపోయింది కదా. ఒక 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకుందాం. 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకొని కలిపేసుకుందాం. మొత్తం కలిపిన తర్వాత కొంచెం పట్టేస్తుంది, రెడీ అయిపోయినట్టే. ఒక్క నిమిషం, నేను గరం మసాలా వేయట్లేను. ఎప్పుడు గరం మసాలాలు ఇలాంటివి వేయడం వల్ల గ్యాస్ గిన్నె ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అందుకోసం ప్రతి కూరలో వేయొద్దు. చూడండి, అయిపోయింది ఫ్రెండ్స్, బంద్ చేస్తున్నాను. ఇంకా ఇది గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే.